పాత్రికేయ మిత్రులందరికీ కూడా శుభాభినందనలు. నేను బండి ఆది సురేంద్ర, రెల్లి మేధావుల సంఘం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షుడిగా దాదాపు 2012వ సంవత్సరం నుంచి రాష్ట్రం నలుమూలల రెల్లి జాతికి సంబంధించినటువంటి విద్య, ఉద్యోగ, వైద్య, ఉపాధి, ఆర్థిక, రాజకీయ, సామాజిక రంగ అభివృద్ధి కోసం ఎనలేని సేవలు అందిస్తున్నటువంటి సంఘం. ఇప్పుడు ఈ ప్రెస్ మీట్ని అత్యవసరంగా ఏర్పాటు చేయడానికి ముఖ్యమైనటువంటి కారణం, భారతదేశ అత్యున్నత న్యాయస్థానం అయినటువంటి సుప్రీంకోర్టు గత 3 రోజుల క్రితం ఎస్సీల వర్గీకరణను ఆమోదిస్తూ రాష్ట్రానికి సంబంధించినటువంటి భౌగోళిక పరిస్థితుల ఆధారంగా అక్కడ ఉన్నటువంటి సామాజిక పరిస్థితుల దృష్ట్యా ఎస్సీ వర్గీకరణను ఆమోదిస్తూ ఉత్తర్వులు జారీ చేయడం అండి. ఇది మిగతా సోదరులకి శుభపరిణామమో లేకపోతే బాధపడే విషయమో మాకైతే తెలియదు, కానీ ఇది రెల్లీలకు మాత్రం ఖచ్చితంగా చింతించవలసిన విషయం. ఎందుకంటే దాదాపు 1990 నుండి 99 నుండి 2004 వరకు కూడా ఎస్సీ వర్గీకరణ అమలు ఉన్నటువంటి సమయంలో మా సోదరులుగా ఉన్నటువంటి మాలలకు కానీ మాదిగలకు కానీ విద్య, ఉద్యోగ, ఉపాధి ఏ రంగంతో పోల్చుకున్నా ఈ గడిచిన 4 సంవత్సరాల కాలంలో ఎంతో నష్టం చేకూరింది. అది ఎట్లాగంటే ఈ ఎస్సీ వర్గీకరణలో ముఖ్యంగా 15% ఉన్నటువంటి ఎస్సీ రిజర్వేషన్ శాతాన్ని ఎస్సీఏ కేటగిరీలో రెల్లి మరియు 12 ఉపకులాలని, ఎస్సీ బి కేటగిరీలో మాదిగ మరియు 24 ఉపకులాలని, ఎస్సీ సి కేటగిరీలో మాల మరియు 23 ఉపకులాలని, ఎస్సీ డి కేటగిరీలో ఆది ఆంధ్ర మరియు 4 ఉపకులాలని కేటాయించి ఎస్సీఏకి 1%, ఎస్సీబికి 7%, ఎస్సీసికి 6%, ఎస్సీడికి 1% కేటాయించడం జరిగింది. ఈ 3 కేటగిరీలు ఒక ఎత్తు అయితే ఎస్సీఏకి కేటాయించినటువంటి 1% రిజర్వేషన్ ఏదైతే ఉందో అది అత్యంత హాస్యాస్పదమైనటువంటి కేటాయింపు. ఎట్లాగంటే మిగతా అంతా జనరల్ కేటగిరీలో ఉండి ఎస్సీఏకి కేటాయించినటువంటి 1% మహిళకు కేటాయించబడింది రోస్టర్ విధానంలో. అది కూడా అంటే ఎస్సీఏ మహిళా అభ్యర్థి లేని ఎడల అది రోస్టర్ విధానంలో ఎస్సీబీకి అంటే మాదిగ ఉపకులానికి వెళ్ళేటట్టుగా ఆ రోస్టర్ విధానం చెప్తుంది. ఈ విధంగా 1999 నుంచి 2004 వరకు ఉన్నటువంటి వర్గీకరణ సమయంలో కేవలం మహిళలకే, అంటే అసలు జరిగిందే చాలా నష్టపోయే వర్గీకరణ, అందులో గుడ్డి కన్నా మెల్ల మేలు అన్నట్టుగా కొంతలో కొంత మహిళా అభ్యర్థులకైనా మేలు జరిగిందని, కొంత ఉపశమనం వచ్చిందని చెప్పుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. అయితే మరొకసారి సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుని స్వాగతించాలా లేకపోతే తిరస్కరించాలా అన్న మీమాంసలో రెల్లి జాతి మొత్తం కూడా ఉండిపోయింది. ఎందుకంటే అప్పటి పరిస్థితుల దృష్ట్యా పోటీ తత్వం కానీ సంఖ్యాబలంగా కానీ, ఎందుకంటే అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నాం. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మా బలం తక్కువగా ఉండేది, సంఖ్యాబలం. దానివల్ల మిగతా రెండు ఉపకులాలతో పోలిస్తే మా సంఖ్యాబలం తక్కువగా ఉన్నందున మాకు ఎస్సీఏలో 1% మాత్రమే కేటాయించడం జరిగింది. అట్లాగే ఆ పరిస్థితుల్లో విద్యా అవకాశాలు కానీ ఉద్యోగ అవకాశాలు కానీ అందిపుచ్చుకోవడంలో రెల్లీలు అంత పోటీతత్వం లేనందువల్ల ఆ 1% ఎక్కువ అని భావించినటువంటి ప్రభుత్వం కానీ మా సోదర ఉపకులాలు కానీ మాకు మద్దతు ఇవ్వకపోగా వీళ్ళకి అది కూడా అవసరం లేదు అన్న సందర్భాలు ఎన్నో ఉన్నాయి. అయితే ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల దృష్ట్యా అంటే విభజిత ఆంధ్రప్రదేశ్లో మాదిగలతో సమానంగా రెల్లీలు కూడా ఉన్నారు. దాదాపు 15 నుంచి 20 లక్షల మంది రెల్లీలు కూడా ఉండడం, అట్లాగే విద్య, ఉద్యోగ, ఆర్థిక, సామాజిక ఒక్క రాజకీయ వ్యవస్థలో తప్పితే మిగతా అన్ని వ్యవస్థల్లో కూడా చాలా బాగా రాణిస్తున్నటువంటి రెల్లీలకు ఇది తాటిపండు మీద ఒక వెలగపండు పడినటువంటి సందర్భం లాంటిది. ఎందుకంటే ఎంతో 2004 నుంచి ఈ వర్గీకరణ తీసేసిన తర్వాత అలాగా ఇతరుల కష్టం మీద కానీ ఇతరుల సపోర్ట్ లేకుండా, అంటే ప్రభుత్వాల సపోర్ట్ అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు లేదు. అయినప్పటికీ మా యొక్క ఆత్మవిశ్వాసంతోనే మేము ఎంతో కొంత అభివృద్ధి చెందుతూ వస్తున్న తరుణంలో మళ్ళీ ఈ 1% రిజర్వేషను అంటే 1% మహిళ కేటాయించబడితే మళ్ళీ మేము అంటే ఈ ఎస్సీలలో అట్టడుగు స్థాయిలో ఉన్నటువంటి రెల్లీలు ఇంకా అట్టడుగుకు పోవడము లేకపోతే భవిష్యత్తులో రెల్లి జాతి అంతరించిపోవడం కూడా జరుగుతుంది అంటే అతిశయోక్తి కాదు. కావున ఇటువంటి అంటే న్యాయంగా న్యాయపరంగా లేకుండా మళ్ళీ అదే విధమైనటువంటి వర్గీకరణకు రెల్లీలమైన మేము ఆంధ్రప్రదేశ్లో శ్రీకాకుళం మొదలుకొని నెల్లూరు వరకు ఉన్నటువంటి రెల్లి జాతి యావత్తు 20 లక్షల మంది కూడా వ్యతిరేకులమే. కావున ప్రభుత్వాలు కానీ లేకపోతే రేపు దీనికోసం కేటాయించబడే బెంచ్ కానీ రెల్లీల యొక్క అభిప్రాయాన్ని, రెల్లీల యొక్క ఆమోదాన్ని ఖచ్చితంగా తీసుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. రెల్లీల యొక్క అభిప్రాయం కానీ ఆమోదం కానీ లేకుండా ఎటువంటి చర్యలు వాళ్ళు ముందుకు జరిగినా, అన్యాయంగా ఒక వర్గీకరణ జరిగిన రెల్లీల విశ్వరూపం చూడాల్సి వస్తుంది.
అన్యాయం జరిగింది.
ప్రభుత్వాలను మేము బెదిరించడం లేదు, ఖచ్చితంగా మాకు రావాల్సినటువంటి న్యాయమైన డిమాండ్ కోసమే మేము అడుగుతున్నాము. ఎందుకంటే మరోసారి రెల్లీలు నష్టపోవడానికి కానీ, మరోసారి మా భవిష్యత్ తరాలు నష్టపోవడానికి కానీ మేము సిద్ధంగా లేము. కాబట్టి న్యాయపరంగా అట్టడుగున ఉన్నటువంటి జాతుల్ని అభివృద్ధి తీసుకురావాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వాల మీద ఉంది. కాబట్టి ఆ కోణంలోనే ఆలోచించి మాకు మా జాతి అభివృద్ధికి ఖచ్చితంగా
రెల్లీల ఐక్యత, జై రెల్లి, జై రెల్లి, జై రెల్లి.
పోరాడతాం రెల్లీల హక్కుల కోసం, పోరాడతాం రెల్లీల హక్కుల కోసం.
పోరాడతాం, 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 పోరాడతాం.
బొర్రా శ్రీనివాసు, నేను రెల్లి సంఘ నాయకుడిని. ఈ రోజు నుంచి మేమంతా ఆర్ఎఫ్ సంఘానికి మద్దతు ఇవ్వడం కోసం ఈరోజు ఈ మీడియా మిత్రులతో మాట్లాడడం జరుగుతుంది. అయితే ముఖ్యంగా ఈ వర్గీకరణ విషయంలో 1999 నుండి 2004లో మాకు నష్టం జరిగిందనే విషయం అందరికీ తెలుసు. మళ్ళీ 20 ఏళ్ల తర్వాత మాకు పండగల వాతావరణం వచ్చింది. కానీ ఈ పండగ వాతావరణంలో మరలా మాకు అదే రిజర్వేషన్ అమలుపరచమని ఈ సుప్రీంకోర్టు చెప్పడం వల్ల మాకు మాలా మాదిగులు కానీ ఇటుపక్క రాజకీయం నుంచి కానీ మాకు సపోర్ట్ లేదండి. అయితే మా ప్రాబ్లం ఏంటంటే అప్పుడు లబ్ధి పొందలేదు, ఇప్పుడు లబ్ధి పొందలేకపోతున్నాం. మా పేరెంట్స్ మమ్మల్ని కాయాకాసం అమ్మి అప్పో సప్పో చెప్పి చదివిస్తే ఈరోజు విద్యార్థులందరూ కూడా ఉద్యోగాలు లేక మళ్ళీ కూలి పని పరిస్థితి వచ్చింది. దానికి కేవలం రిజర్వేషన్ లేకపోవడం వల్ల మాకు ఇప్పటికైనా ఈ ప్రభుత్వాలు కళ్ళు తెరిచి మాపై సర్వేలు జరిపించి మాలో ఎంతమంది చదువుకున్నారు, ఎంతమంది చదువుకోలేదు, చదువుకోకపోవడం కారణాలు ఏంటి, దీనిపై పరిశోధన జరిపి మాకున్న ఈ విద్యా వ్యవస్థపై అన్ని విధాలుగా సహకరించి మాలో కూడా విద్యని ఇంతమంది చదివారు కాబట్టి దీనిపై అన్వేషణ చేసి మాకు రిజర్వేషన్లు 3% పెంచగలిగితే మేము కూడా కాస్త కోస్త మీ స్థాయిలో ఉండగలిగి మా కులానికి అభివృద్ధి పరిచే పార్టీగా ఈ యొక్క టీడీపీ ప్రభుత్వానికి తెలియజేస్తూ మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం సార్. దయచేసి మమ్మల్ని రెల్లీళ్ళలో దళితుల్లో దళితులుగా ఈ మిగతా వాళ్ళు మాకు సపోర్ట్ చేయకుండా తొక్కుతున్నారు కాబట్టి ఎప్పుడైనా సరే మీడియా వచ్చింది, 5G model లాగా ట్రెండ్ మారింది, మా పిల్లలు కూడా చదువుతూ ఉన్నారు. కానీ దీనిపై మాకు రిఫరెన్స్ లేక కూలీలుగా మళ్ళీ మిగిలిపోతున్నాం, ఆత్మహత్యలు చేసుకునే స్థాయి కూడా ఏర్పడుతుంది. కాబట్టి దయచేసి రిజర్వేషన్ మాకు న్యాయం జరగాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. ఉంటాను సార్. జై రెల్లి, జై రెల్లి.